అలా కాని కవచం తొడికి లేదా మీరు తిన్నగా నిలబడి శివలింగాన్ని చూడకూడదు అప్పుడు చూసేటప్పుడు మాత్రం మీకు అదృష్టం పండిందని గుర్తు కవచం పెట్టక ముందు మీరు శివాలయంలోకి వెళ్ళారంటే మీ భాగ్యం పండిందని గుర్తు ఎందుకో తెలుసా ఈ సమస్త ప్రపంచమునందు చేసే శివస్వరూపం దర్శనం అవ్వాలంటే నందీశ్వరుడికి ఆయన ఇలా ఉంటే మీరు మీకు ఎడం పక్కన నంది ఉండేటట్టుగా వచ్చి మీ ఎడం చేత్తో ఆయన యొక్క భాగంలో అవయవాన్ని ఒక్క కాలం పట్టుకోవాలి కుడి చేతి బొటన వేలు చూపుడు వేలు శృంగముల మీద ఉంచాలి ఉంచి శృంగ మధ్యే శివాలయం దృష్ణే శివ దర్శనం ఇలా పెట్టి తర్వాత ఎడం చేత్తో పట్టుకుని ఒక్కసారి ఇలా నొక్కి వదిలి అలా నొక్కి వదిలినప్పుడు ఆయన ఊపిరి అని ఆయన ఊపిరిలో సయ్యాటలాడుతూ ఉంటాడు ఊయలలో శివుడు ఆ ఊయల ఆగు ఆగినప్పుడు ఆ శివలింగాన్ని ఒక్కసారి చూసి